ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటర్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి ఈ యొక్క వృష్టికి లగ్నానికి లగ్న మరియు షష్టాధిపతి అయినటువంటి అంగారు ఆరులో ఉండడం వల్ల శత్రురోగ రో చాలా తక్కువగా ఉంటాయి లోన్ల కోసం ప్రయత్నిస్తే కనుక తొందరగా లోన్లు మంజూరు అవుతాయి మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు తొందరగా ఏర్పడతాయి అలాగే తొందరగా విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళు తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు అక్కడ కూడా బాగా రాణించగలుగుతారు మరియు మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా బాగా లభించే అవకాశం ఉంది స్టామినా ఇమ్యూనిటీ ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి అలాగే దైవీకరణ కార్యాలు చేయాలనే ఆసక్తి బాగా అధికంగా కలుగుతుంది సరైన దైవంకి సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే ఈ యొక్క పదమూడో తారీఖు నుంచి ధన అభివృద్ధి ధన నిల్వలు బాగా పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కలుగుతుంది పదమూడో తారీఖు నుంచి ఈ యొక్క సుమారు నలభై ఐదు రోజులు కుజులు పదమూడో తారీఖు నుంచి సుమారు నలభై ఐదు రోజులు ఉంటారు కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఈ నలభై ఐదు రోజుల ప్రయత్నిస్తే కనుక మంచి అయితే మంచి సుందరమైన వరుడి లభించే అవకాశం ఉంటుంది వరుడి అయితే మంచి సుందరమైన రూపవతి అయినటువంటి వధువు లభించే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు అన్ని పరాలకు కూడా మంచి లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశం ఉంటుంది అలాగే ఈ లగ్నానికి ధన మరియు పంచమాధిపతి అయిన గురు భగవానుడు ఈ యొక్క వివాహ స్థానంలోనే ఉండడం వల్ల విద్యాభివృద్ధి బాగా అవుతుంది ధనాభివృద్ధి బాగా అవుతుంది ధన నిల్వలు బాగా పెరుగుతాయి బంగారు ఆభరణాలు బాగా వారి యొక్క విలువ బాగా పెరుగుతుంది అలాగే స్థిరాస్తులు మరియు కొనడాలు అమ్మడాల విషయాల్లో కూడా మంచి లాభాలు గడించే అవకాశం ఉంది స్థిరాస్తులు పెంపొందుతాయి అలాగే గృహ నిర్మాణాలు చేసే వాళ్ళకి మంచి సమయం ఈ సమయం ఎందుకంటే గురు కుజులు స్థలకారకుడు గురువు స్థలకారకుడు కుజుడు అలాగే గృహకారకుడు గురువు కూడా ఇద్దరు కూడా ఏడులో ఉండడం వల్ల నిర్మాణాలు చేసే వాళ్ళకి సమయం బాగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని తరలుగా బెనిఫిట్ పొందగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి అలాగే ఈ గురువు లాభస్థానాన్ని చూడడం వల్ల లాభాభివృద్ధి ఆకస్మిక లాభాలు అలాగే మూడు చూడడం వల్ల మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంపొందడం ఈ యొక్క మాట తీరుతో పది మంది మెప్పు పొందగలగడం లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు పరిపూర్ణంగా పొందగలిగే అవకాశం మీకు ఉన్నది కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే ఈ ఫలితాలను మీరు పరిపూర్ణంగా పొందగలుగుతారు జన్మజాతకం బాగుంటే కనుక ఇంకా ఎక్కువగా పొందగలుగుతారు కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు అలాగే తృతీయ మరియు చతుర్థాధిపతి అయినట శనేశ్వరుడు నాలుగులో ఉండడం వల్ల వాహన గంధాలకి ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి లేకుంటే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది అలాగే వృత్తిపరంగా వృత్తి స్థానాన్ని శని చూడడం వల్ల టెన్షన్లో మానసిక ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది అలాగే టెన్షన్స్ లగ్నాన్ని కూడా శని చూడడం వల్ల మానసిక ఒత్తిడి టెన్షన్స్ అధికంగా ఉండే అవకాశం ఉంది అలాగే ఈ శనీశ్వరుడు ఆరుని చూడడం వల్ల కొద్దిగా చిన్న చిన్న దృష్టి దోషాలకు అప్పుడప్పుడు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక దోష ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ మరియు వ్యయాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ యొక్క ఎందులో ఉండడం వల్ల లీగల్ పరమైన చిన్న చిన్న లిటికేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది అలాగే రెండు నుంచి ఉండడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు చికాకులు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది శుక్రదశలు అంతర్దశ నడిచినట్లయితే స్వల్పంగా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది అలాగే డబ్బు ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంది కానీ ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావాలు మీకు తగ్గే అవకాశం ఉంది అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమ మరియు లాభాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ యొక్క భాగ్యంలో ఉండడం వల్ల చేతితో అవకాశాలు అదృష్టం చేజారడం మాట వల్ల సమస్యలు ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది అలాగే తండ్రితో సోదరులతో స్వల్పమైన విభేదాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఈ సాధ్యత మౌనం పాటించడం ద్వారా ఈ యొక్క విభేదాలని ఇవన్నీ కూడా సమయ సమర్సిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సలహాన్ని పాటించగలరు అలాగే ఈ యొక్క బుధుడు లీగల్ విషయాలకు కూడా కారణం కాబట్టి బుద్ధ దశల అంతర్దశలు నడిచినట్లయితే లీగల విషయాల్లో కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండగలరు అలాగే స్నేహితుల విషయాల్లో కూడా బుద్ధ దశల అంతర్దశలు నడిచినట్లయితే జాగ్రత్తగా ఉంటే మంచిది అలాగే ఈ యొక్క లగ్నానికి భాగ్యాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి మంగళకరమైన శుభకరమైన ఫలితాలని కలగజేసే అవకాశం ఉంది కానీ చంద్రదశలు అంతర్దశలో నడిచినట్లయితే ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే కనుక ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు అలాగే వ్యాపారాల్లో కూడా మంచి రాణింపు పొందగలుగుతారు అన్ని తరగ కూడా బాగుంటుంది అలాగే ఈ లగ్నానికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఎందులో ఉండడం వల్ల ఆకస్మికంగా కొన్ని కొన్ని లాభాలు జరగడం ఆకస్మికంగా కొన్ని కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన ధనాన్ని లభించడం ఇట్లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉందండి మీరు చాలా రోజుల నుంచి గవర్నమెంట్ నుంచి ఏమైనా పొందే పథకాలు ఏమైనా ఉన్నా కానీ అవి పెండింగ్ ఉన్నా కొద్దిగా ఈ సమయంలో లభించే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు అలాగే గవర్నమెంట్ జాబుల కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా రవి రవి దశల అంతర్దశలు నడిచినట్లయితే ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు తొందరగా లభించే అవకాశం ఉంది ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే మీరు మంచి బెనిఫిట్ పొందగలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది అలాగే ఈ లగ్నానికి ఐదులో రాహువు అలాగే లాభంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కనుక రాహు అయిపోయి కేతు మిగిలి ఉంటే కనుక రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు మంచి శుభకరమైన మంగళకరమైన ఫలితాలని కలగజేసే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి కాబట్టి ఇది సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరు విద్యార్థులకు బాగా విద్యాభివృద్ధి మరియు ధనాభివృద్ధి దైవికమైన బలం శక్తి పెంపొందడం లాభాభివృద్ధి ఆకస్మిక ధనపరమైన వ్యావహారిక పరమైనటువంటి లాభాలు లభించడం లాంటి ఫలితాలు దక్కే అవకాశం ఉంది ఒక వ్యక్తి చేత ముందుగా కేతువైపోయి రాహు మిగులతో కనుక ఈ ఫలితాలు తారుమారు అయ్యే అవకాశం ఉంది విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడి మీరు అన్ని కొన్ని అన్ని కూడా సకాలంలో సాధించగలుగుతారు దీని నిమిత్తం క్రమం తప్పకుండా మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం కానీ లేదా విష్ణు సహస్రనామం పెట్టుకుని మీరు వింటూ ఓం నమో నారాయణ మంత్రాన్ని జపం చేయడం కానీ ఇట్లాంటి పరిహారాలు ఆచరించడం వల్ల దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు అలాగే మీరు ప్రతిరోజు కూడా దగ్గరలో దేవాలయం ఉంటే కనుక ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం మంచిది అలాగే మీ కుదిరినప్పుల దగ్గరలో గోశాల ఉంటే కనుక గోసేవ చేసుకోవడం కూడా మంచిది గోవుకి గ్రాసం తినిపించడం గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం ఇట్లాంటి చేయడం వల్ల మీ యొక్క దోష ప్రభావాలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ తగ్గుముఖం పట్టి మీరు అనుకున్న పనుల్లో తొందరగా సక్సెస్ అవ్వగలుగుతారు శుభం హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ స్టేయింగ్ సార్ I had this back pain. It's been a lot of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because, personally, allopathy are a suffering, and I definitely, you know, do not recommend allopathy. You people can, you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy.